గుంటూరు రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వహణ అధ్యక్షులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు. గత నాలుగు వారాల నుండి నర్సరావుపేట పట్టణంలో పారిశుద్ధ్యం గురించి, పెన్షన్ల గురించి మరియు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి చర్చించే నిమిత్తం గుడ్ మార్నింగ్ నర్సరావుపేట కార్యక్రమం మా పార్టీ నాయకులతో కలిసి నిర్వహిస్తున్నాం. మొట్టమొదట గుడ్ మార్నింగ్ నర్సరావుపేట కార్యక్రమం ప్రారంభించినప్పుడు పోలీసులు పట్టణంలో థర్టీ యాక్ట్ అమల్లో ఉందని అన్నారు.
నేను అడుగుతా ఉన్నాను, మరి నిన్న మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఊరంతా కూడా ట్రాక్టర్లు పెట్టి రోడ్లు బ్లాక్ చేసి ప్రజలకి తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు కదా, మరి మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు సిఐ గారు, పోలీసు వారు? ఈరోజు అడుగుతా ఉన్నాను. అంటే ట్రాక్టర్లు ర్యాలీలు పెట్టడమే కాకుండా ప్రజలకి ఎక్కడ ట్రాఫిక్ ఈ రోడ్లోంచి రాకూడదని చెప్పి ఎక్కడికక్కడ కానిస్టేబుల్ పెట్టి మీరు నియంత్రణ చేశారా లేదా మూడు గంటల పాటు? మరి అదేంటంటే వాళ్ళు అధికార పార్టీ అయి ఉండొచ్చు, ఓకే వాళ్ళకి సంబంధం, కానీ పది నిమిషాలు మేము అక్కడి నుంచొని కేక్ కట్ చేసి మా మీద కేసు పెట్టాల్సినంత అవసరం ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు ఒకటే సమస్య, గుడ్ మార్నింగ్ నర్సరావుపేట కార్యక్రమం బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. దీన్ని ఏ విధంగా కట్టడి చేయాలి, ఏ విధంగా దీన్ని ఆపాలి అని తెలుగుదేశం స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళందరూ కలిసి దీన్ని ఆపాలని ఒక అందరికీ నమస్కారం. గత నాలుగు వారాల నుంచి గుడ్ మార్నింగ్ నర్సరావుపేట అనే కార్యక్రమాన్ని నర్సరావుపేట పట్టణంలో ఈ యొక్క పారిశుద్ధ్యం మీద, అట్లానే ప్రజల యొక్క సమస్యలు, ముఖ్యంగా శానిటేషన్ కానీ, పెన్షన్లు కానీ, వి స్ట్రీట్ లైట్స్ కానీ, ఇట్లా అనేక సమస్యల మీద ఈరోజు గుడ్ మార్నింగ్ నర్సరావుపేట అనే కార్యక్రమాన్ని ఒక నాలుగు వారాల నుంచి నర్సరావుపేట పట్టణంలో చేయటం జరిగింది. మొట్టమొదటి వారం చేసేటప్పుడు మీరు రాష్ట్రంలో ఎక్కడా తిరగట్లేదు కదా, మీరెందుకు తిరుగుతున్నారు? రాష్ట్రంలో ఎక్కడా జరగట్లేదు కదా ఈ కార్యం, మీరెందుకు చేస్తున్నారు అంటారు. అంటే ఎక్కడా జరగకపోతే మేము చేయకూడదా? నర్సరావుపేటని శుభ్రంగా ఉంచుకోవటం, లేకపోతే నర్సరావుపేటలో సమస్యల్ని, మున్సిపాలిటీలో సమస్యల్ని మీ దృష్టికి తేవటం మేము చేస్తున్నాం తప్ప. నేను అడుగుతా ఉన్నాను, ఇదే నేను ఎమ్మెల్యే గారిని కూడా అడుగుతా ఉన్నాను, ఏమంటే మీరు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు మీరు తిరిగారు, ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఎన్నో చోట్లకి తిరిగారు. ఎప్పుడైనా మేమేమన్నా అడ్డుకున్నామా? పోలీసు వాళ్ళని పెట్టి పర్మిషన్ లేదని చెప్పి మేమేమన్నా ఆపామా? ఎప్పుడైనా ఐదు సంవత్సరాల్లో మిమ్మల్ని ఏదైనా అడ్డుకున్నామా? అన్లెస్ ఏదన్నా